కీర్తన గ్రంథం 31వ కీర్తన 23వ వచనం. యెహోవా భక్తులారా మీరందరూ ఆయన్ని ప్రేమించండి, యెహోవా విశ్వాసులను కాపాడుతాడు.
యెహోవా కాపాడు.
గర్వముగా ప్రవర్తించే వారికి ఆయన గొప్ప ప్రతీకారము చేస్తాడు. యెహోవా భక్తులు మరొక అనుభవం ఏంటంటే ఆయన్ని ప్రేమించాలి. ఆమేన్ చెప్పండి అందరు గట్టిగా. పక్కన వాళ్ళని చూసి చెప్పండి, యేసుని ప్రేమించండి అని చెప్పండి. యేసుని ప్రేమించండి. భక్తులు ఎవరు తెలుసండి? యేసుని ప్రేమిస్తారు. హల్లెలూయా. పక్కన వాళ్ళని చూసి చెప్పండి, నేను యేసుని ప్రేమిస్తున్నానని చెప్పండి. నేను యేసయ్యనే ప్రేమిస్తా ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా. యేసుని భక్తులు ఎవరంటే, వీళ్ళు భక్తులు అనే దానికి గుర్తు చిహ్నం ఏంటంటే వాళ్ళు యేసుని మనం యేసుని ప్రేమిస్తున్నామా? ఆమేన్, హల్లెలూయా. ఒక స్త్రీ ఉందండి, విలువైన అత్తరు. మన ప్రేమను ఎక్స్ప్రెస్ చేయడానికి, మన ప్రేమను సాటి మనిషికి బయలుపరచడానికి చాలామంది రకరకాలమైన మార్గాలు, విలువైన వస్తువులు తీసుకొచ్చి ఇవ్వడం, గిఫ్ట్లు ఇవ్వడం. గిఫ్ట్లను ఎందుకు ఇస్తారు చెప్పండి? మనకు ఎక్కువ ఇస్తామా చెప్పండి? మన ప్రేమను ఏదో ఒక రూపంలో వాళ్ళకి తెలియచేయాలి. మన ప్రేమను ఎక్స్ప్రెస్ చేయడానికి, బయలుపరచడానికి పలు మార్గాల్ని కొంతమంది ఎంపిక చేసుకుంటారు. మరి నీవు దేవుని ప్రేమించడానికి ఒక ఆమె ఏంటంటే విలువైన ఏంటంటే అత్తరు తీసుకొచ్చి ఆ అత్తరు సీసాన్ని పగలగొట్టి మొత్తం ఆయన తల మీద పోసేసింది. ఆమె చెప్పడం గట్టిగా. చాలా విలువైనది, దాన్ని పగలగొట్టి ఆయన తల మీద పోస్తే ఆ ఇల్లంతా అత్తరు వాసనతో నిండిపోయింది. కొంతమంది అవసరమా అంటే ఎవరేమనుకున్నా నాకు అనవసరం, నేను ఆయన ప్రేమించాను అంతే. ఆమె చెప్పండి అందరు గట్టిగా. దీన్ని అమ్మి పేదలకు ఇవ్వచ్చు కదా, ఓ చాలా మాట్లాడతారు కొంతమంది. నాకు అవన్నీ అనవసరం, నేను ఆయన ప్రేమించాను, నా ప్రేమను ఇలా ఎక్స్ప్రెస్ చేశాను. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా. హల్లెలూయా. భక్తులు ఎవరిని ప్రేమిస్తారు చెప్పాలి? భక్తులు ఎవరిని ప్రేమిస్తారు? యేసయ్యను, దేవుని ప్రేమిస్తారు. ప్రియులారా, మరి బైబిల్ మనకి ఏమని దేవుని ప్రేమించడం ఎట్లా, మనం ఎలా ఎక్స్ప్రెస్ చేయాలి మన ప్రేమను అంటే, ప్రియులారా, దేవుని ప్రేమిస్తున్నానని చెప్పుకునే ప్రతివాడు తన సహోదరుని ప్రేమించాలి. చప్పట్లు కూడా అందరూ గట్టి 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 గట్టిగా. హల్లెలూయా. సహోదర ప్రేమ ఆ మాట ఎక్కడుంటుంది? యోహాను మొదటి పత్రిక 4వ అధ్యాయం 20, 21 చదవండి. యోహాను మొదటి పత్రిక 4వ అధ్యాయం 20, 21 చదవండి.
ఎవడైనను నేను దేవుని ప్రేమించున్నానని
ఎవడైనాను నేను దేవుని ప్రేమిస్తున్నానని చెప్పి
తన సహోదరుని ద్వేషించిన ఎడల అతడు అబద్ధికుడగును.
తన సహోదరుని ద్వేషించిన యెడల అతడు అబద్ధికుడవుతాడు.
తాను చూచిన తన సహోదరుని ప్రేమింపని వాడు
తాను చూచిన తన సహోదరుని ప్రేమింపని వాడు చూడని దేవుని ఎలా ప్రేమిస్తాడు?
తాను చూడని దేవుని ప్రేమింపలేడు.
దేవుణ్ణి చదవండి చదవండి.
దేవుని ప్రేమించువాడు తన సహోదరుని కూడా ప్రేమింపవలనన్న
దేవుని ప్రేమించేవాడు తన సహోదరుని కూడా ప్రేమించవలనని ఆజ్ఞను మనం ఆయన వలన, ఆజ్ఞ ఇది, సలహా కాదు.
ఆజ్ఞను మనం ఆయన
హలో, సలహా కాదు. పక్కన వాళ్ళని కూడా ప్రేమించండి అనేది కాదు, సలహా కాదు, ఆజ్ఞ.
దేవుని ప్రేమించే ప్రతివాడు తన సహోదరుని ప్రేమించాలి. పాత నిబంధనలు దేవుడిచ్చిన 10 ఆజ్ఞలు. ఒకటి, దేవుని ప్రేమించాలి. ఏంటండి? 4 ఆజ్ఞలేమో దేవునికి మనుషులకు సంబంధించింది, 6 ఆజ్ఞలేమో మనిషికి మనిషికి సంబంధించింది. క్రొత్త నిబంధనలు నీ దేవుడైన యెహోవాను ప్రేమించాలి, నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించాలి. ఆమేన్ చెప్పండి అందరు గట్టిగా. ఎవరు భక్తులు అంటే భజన చేస్తూ కూర్చున్న వాళ్ళు కాదు, ఏసయ్యా ఏసయ్యా అనేవాళ్ళు కాదు భక్తులు. ఎవరు భక్తులు తెలుసండి? భక్తులు దేవుని ప్రేమిస్తారు. దేవుని ప్రేమించే ప్రతివాడు తన సహోదరుని ప్రేమిస్తాడు. హల్లెలూయా. తోటి సహోదరుని ప్రేమించకుండా నేను దేవుని ప్రేమిస్తున్నంటే అది ప్రేమ కాదు. దేవుని ప్రేమిస్తున్నాడు అనే దానికి చిహ్న సూచన ఏంటంటే తప్పనిసరి తన సాటి మనిషిని ప్రేమిస్తాడు. యేసుప్రభు అదే అంటాడు కదండి, నేను ఆకలి కొన్నాను, మీరు నాకు ఆహారం ఇచ్చారు. నేను దాహం కొన్నాను, మీరు నాకు దాహం ఇచ్చారు. నేను రోగి అయి ఉన్నాను, మీరు నన్ను చూడవచ్చారు. Praise the Lord, హల్లెలూయా. నీవెప్పుడు ఆకలిగా ఉన్నావు ప్రభువా, నేను ఎప్పుడు నీకు ఆహారం ఇచ్చామంటే, భూమి మీద ఉన్న ఒక చిన్నవాడిని చూసి, ఒక పేదవాడిని చూసి అతనికి ఆహారం పెడితే అది నాకే ఇచ్చినట్లు. Praise the Lord. ఆకలిగా ఉన్నవాడికి ఇవ్వాలి, దాహం కలిగిన వాడికి దాహానికి ఇవ్వాలి, ఎవరైనా రోగులై ఉంటే వాళ్ళని పరామర్శించాలి. అదే ప్రేమ. ఆమేన్, హల్లెలూయా. ఎప్పుడు ఆకలేసి ఉంటుందో అప్పుడు ఇవ్వాలి, టైంకి ఇవ్వాలి ఫుడ్. ఎప్పుడు ఇవ్వాలండి? ఎప్పుడో ఇచ్చానంటే కుదరదు. వాళ్ళకి ఆకలేసినప్పుడు మన ఆహారాన్ని ఇవ్వాలి. మీ ఫ్యామిలీ మెంబర్స్లో ఫ్యామిలీ మెంబర్స్ని ప్రేమించినప్పుడు వాళ్ళకి ఆకలేసినప్పుడు వాళ్ళకి ఫుడ్ ఇవ్వాలి. అండ్ ఏంటండి, ఎవరికి ఏం కావాలో ఆహారాన్ని ఇవ్వాలి. రోగి ఉన్నాడండి, ఆయనకి బిర్యానీ పెడితే ఎట్లా? ఆ రోగి అతని స్థితి ఏంటో దాన్ని బట్టి అతనికి ఆహారాన్ని ఇవ్వాలి. సరైన సమయంలో అతనికి ఆహారం ఇవ్వాలి. అండ్ ప్రియులారా, శ్రేష్టమైన వాటిని ఇవ్వాలి. ఆమె పాత బట్టలు ఇప్పుడు సహాయం చేయమన్నారని వెంటనే ఇంట్లోకి వెళ్ళి పాత బట్టలన్నీ వెతుక్కుంటుంటారు కొంతమంది. ఎందుకమ్మా అంటే, అదే విజయవాడలో అందరూ వరద బాధితులు అంట కదనా, అందుకే నా పాత బట్టలన్నీ తీస్తా ఉన్నాను. ఎప్పుడుదమ్మా అంటే 20 ఏళ్ల క్రితం అన్నయ్యా, ఆ రోజులు కట్టాను కానీ ఇప్పుడు కట్టలేదని అలాగే పెట్టి సంవత్సరానికి ఒకసారి ఎండలో ఎండబెట్టి మరలా దాన్ని జాగ్రత్తగా దాచాను అన్నయ్య, ఇప్పుడు కాకపోతే ఎప్పుడు సహాయం చేస్తామని. పాతయి కాదు, శ్రేష్టమైనది. ఆమె చెప్పండి అందరు గట్టిగా. సకాలానికి ఇప్పుడు చాలామంది హెల్ప్ చేశారు, ఫుడ్ అవన్నీ తీసుకెళ్లారు. వాళ్ళకి వెళ్ళి రీచ్ అయ్యేసరికి అది పాడైపోయింది పాపం. వాళ్ళు ఎప్పుడో మార్నింగ్ వండారు, నీవు నైట్కి తీసుకెళ్ళి ఇచ్చావు. జరుగుతుండేది అది. అక్కడ జనాలందరూ అయ్యో ఫుడ్ పాడైపోయింది ఇస్తున్నారండి అంటే, వీళ్ళు ఎప్పుడో మార్నింగ్ వండుంటారు, మార్నింగ్ వండి దాన్ని ప్యాక్ చేస్తుంటారు. మార్నింగ్ నుండి ఏంటంటే సాయంత్రం దాకా ఆ కవర్లోనే అది ప్యాక్ వండిన వెంటనే ప్యాక్ చేశారనుకోండి, లోపల అది కొంచెం పాడైపోయి ఉంటుంది. అది వాళ్ళకి ఎప్పుడో మధ్యరాత్రి వెళ్ళి రీచ్ అయిందనుకోండి, అప్పటికి అది పాడైపోయి ఉంటుంది.
అది ఎలా తినగలుగుతారు? వాళ్ళకి తినడానికి ఉపయోగపడాలి కదా. సహోదర ప్రేమ మనకు ఉండాలి. చేస్తే మంచి మంచి సహాయం చేయండి, లేకపోతే చేయకపోయినా నష్టం లేదు. Praise lord. చెప్పండి గట్టిగా హల్లెలూయా. ఏంటంటే ఐగుప్తు ఇంట పుట్టి అమాలేకులకి సేవ చేస్తున్నవాడు ఒకడు ఉన్నాడండి. ఆ యజమానుడు ఆ ఉపయోగం ఉన్నంత వరకు అతను ఉపయోగించుకున్నాడు. ఆ తర్వాత ఆయన జబ్బున పడితే ఆయన వదిలేసి వెళ్ళిపోయాడు. దావీదు కంట ఆయన కనిపించినప్పుడు అతన్ని చూసి అతనికి అంజూరపు అడలను, ద్రాక్ష అడలను అతనికి పెట్టి అతన్ని బలపరచగా అతని ప్రాణం తెప్పరిల్లిందంట. ఆమేన్ చెప్పండి గట్టిగా. ఇంట్లో ఎవరైనా పేషెంట్లు, రోగులు ఉంటే కొంచెం పరామర్శించండి, ప్రేమగా చూసుకోండి. అది దేవుని ప్రేమించడమే. అమ్మో నాకు చర్చికి టైం అయిపోయింది, 7 గంటల ఆరాధనకు అని చెప్పి ఇంట్లో పాపం ఏడుస్తూ ఉంది ముసలిది. దానికి ఒక కప్పు కాఫీ ఇవ్వకుండా అమ్మో 7 గంటలకంతా నేను ఉండాలమ్మా అని చెప్పి బ్యాగ్ ఎగేసుకొని వచ్చామనుకోండి మనం, అది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి? అయ్యయ్యో ప్రార్థన ముఖ్యం అసలు. Praise lord. వాళ్ళ గురించి అన్నారు, ప్రార్థించే పెదవుల కన్నా సహాయం చేసే చేతులు మిన్న అంటే దాని అర్థం ప్రార్థన చేయొద్దని కాదని అర్థం. సరే 5 నిమిషాలు లేట్ అయినా పర్వాలేదు, ఒక కప్పు కాఫీ ఇచ్చేసారా. దొంగల చేత చిక్కబడి, దొంగల చేత కొట్టబడి, వస్త్రాన్ని పోగొట్టుకుని కొర ప్రాణంతో ఉన్నప్పుడు యాజకుడు బయలుదేరాడు. యాజకుడు బయలుదేరి వెళ్తూ ఉన్నాడండి. అక్కడ పడున్నాడు. అతన్ని చూసి అయ్యో యాజకత్వం చేయాలి కదా నేను, 5 నిమిషాలు లేటుగా ఆలస్యం చేస్తే ఏం మునిగిపోయేది ఏం లేదు, ఒక 5 మినిట్స్ లేట్ అయితే అది అవసరాన్ని బట్టి ఒక 5 నిమిషాలు ఆలస్యమైన పర్వాలా. అక్కడ ఒక మనిషి ప్రాణాలతో పోరాడుతున్నాడు, అతను కొంచెం సహాయం చేసి 5 మినిట్స్ లేటుగా వచ్చిన నష్టం లేదు. నువ్వు 5 మినిట్స్ ముందు వచ్చి సాటి మనిషికి సహాయం చేయకపోతే దేవుడు మెచ్చుతాడా మన భక్తిని? భక్తుడు దేవుని ప్రేమిస్తాడు, అదే సమయంలో తన తోటి సహోదరుని ప్రేమిస్తాడు. ఆమేన్ చెప్పండి గట్టిగా. చాలామంది ఇంట్లో వాళ్ళని పట్టించుకోవట్లే, భర్తను పట్టించుకోవట్లే, కూరలో కరివేపాకులాగా తీసేస్తున్నారు. కూరలో కరివేపాకులాగా అతను తీసేస్తున్నారు. పిల్లల్ని పట్టించుకోరు, పిల్లలు ఏం చేస్తున్నారో పట్టించుకోవట్లేదు, పిల్లల స్థితిగతులు ఏంటో పట్టించుకోవట్లేదు, పిల్లల గురించిన బాధ్యత చాలామందికి ఉండట్లేదు. Praise lord. కొంతమంది మెంటల్గా టార్చర్ పెడుతున్నారు. పిల్లల్ని ప్రేమించండి, భర్తను ప్రేమించు, భార్యను ప్రేమించు, కుటుంబాన్ని ప్రేమించు, రక్త సంబంధికులను ప్రేమించు, బంధువుల్ని ప్రేమించు, విశ్వాసులను ప్రేమించు. దేవుని ప్రేమిస్తున్నానని చెప్పి ప్రతి వాళ్ళు సాటి మనిషిని ప్రేమించాలి. లేవిడు ఆ మార్గాన వెళుతున్నాడు, ఆయన చూసి చూడనట్టు వెళ్ళాడు. కానీ ఒక సమరయుడు, ఈయన యాజకుడు కాదు, లేవిడు కాదు, నిజమైన దైవభక్తి. అతన్ని చూసి దగ్గరికి వెళ్ళి అతని గాయాలో నూనెను ద్రాక్షారసం పోసి అతని గాయాన్ని కట్టి తన వాహనం మీద ఎక్కించుకొని పూటకూళ్ళ ఇంటి వానికి తీసుకెళ్ళి, పూటకూళ్ళ వాని ఇంటికి తీసుకెళ్ళి అతను అక్కడ ఉంచి అతని కోసం కొంత డబ్బు వెచ్చించి ఇతను పరామర్శించండి, ఇంకేదైనా ఖర్చు అయితే నేను మరలా వచ్చి ఇస్తాను. ఆ మంచి సమరుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి సాదృశ్యం. చప్పట్లు కూడా మందరు గట్టిగా గట్టి గట్టి గట్టి. ఆ యేసును పోలి నువ్వు నడుచుకోవాలి. ఆమేన్. కనుక చాలామంది దేవుని ప్రేమిస్తున్నాను అని చెప్తే అందరూ I love you Jesus, I love you daddy అంట. ఇవన్నీ కాదు కావాల్సింది. దేవుణ్ణి ప్రేమించు. దేవుని ప్రేమిస్తున్నాడు అనే దానికి చిహ్నం ఏంటంటే సాటి మనిషి. ఆమేన్. చెప్పండి గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా. గుమ్మంలో పడున్నాడండి. ఈ ధనవంతుడికి ఏం కోదవా చెప్పండి? ఈ ధనవంతుడికి ఏం కోదవా? ఆ గుమ్మంలో ఒకడు బాధపడుతున్నాడు. ఒక శ్రేష్టమైన ఆహారాన్ని ఇవ్వలేడా? కొంచెం ఫుడ్ ఆయనకు అందించలేడా? వాడు పాప ఆ కుప్పతొట్లో ఉన్నది ఆ చెత్తకుండీలో పడేసిందని పాప తిని కడుపు నింపుకున్నాడు ఆ భిక్షగాడు లాజరు. ఆ చెత్తకుండీలో పడేసిందని తిన్నాడు. నీకు అంత గతి లేని స్థితి ఏమైనా ఉందా? మనకు లేదంటే పర్వాలేదంటే మనకు ఉన్నప్పుడు, మనం కలిగి ఉన్నప్పుడు సాటి మనిషికి సహాయం చెయ్యాలి కదా. ధనవంతుడు చేసిన పాపం ఏంటి చెప్పండి? ధనవంతుడు చేసిన పాపం ఏంటి? వ్యభిచారం చేశాడా? దొంగతనం చేశాడా? లంచగొండా? నరకానికి వెళ్ళిన ధనవంతుడు చేసిన పాపం ఏంటి చెప్పండి చూద్దాం. సాటి మనిషి కష్టపడుతుంటే అసలు స్పృహ లేకుండా, చలనం లేకుండా ఉన్నాడు. నా తిండి నాదే, నా బతుకు నాదే, నా సుఖం నాదే, నా జీవితం ఇదేనండి. ఇదే ఆయన చేసిన ఘోరమైన పాపం. ఈ పాపానికి దేవుడు అతని అగ్ని ఆరదు, పురుగు చావదు అలాంటి స్థితికి వెళ్ళాడు, తీసుకెళ్ళాడు. ఒక వ్యక్తికి సమృద్ధిని ఇచ్చాడంటే నువ్వు తిని తాగి సుఖించమని కాదు. Praise the Lord, hallelujah, hallelujah. ఈరోజు ప్రకృతి పాడవడానికి, మొన్న నేను ఎక్కడో న్యూస్లో విన్నానండి, ఈ ప్రకృతిలో పాడవడానికి 1% జనమే ఏంటండి, లేకపోతే 90% మనుషుల వల్ల పెద్ద నష్టం జరగట్లేదు, ఒక 10% విలాసవంతమైన జీవితం. Praise the Lord. వాడు ఒక్కడి కోసం ఒక ఏంటండి, ఆయన ఒక్కడి కోసం ఒక ఏంటండి, తనకు ఒక ఫ్లైట్, సపరేట్గా ఒక ఫ్లైట్ ఉంటుంది అనమాట. తనకు ఒక జెట్ ఫ్లైట్ ఒకటి ఉంటుంది తను ఒక్కడి కోసమే. Praise the Lord. ఏడుగురు 8 మంది కలిసి ఒక కారులో రండి. ఎనిమిది మండుగురు ఉన్నట్టు 8 మందికి 8 కార్లు. మరి పొల్యూషన్ పెరగదా చెప్పండి? Praise the Lord. ఉండేది ఎంతమంది? ఒక్కొక్కరికి ఒక ఏసీ, ఒక్కొక్కరికి ఒక ఫ్యాను, నలుగురు ఒక ఫ్యాన్ దగ్గర పడుకోవచ్చు కదండి. హాల్లో ఫ్యాన్ దగ్గర నలుగురు పడుకోవచ్చు. ఈ అమ్మకు ఒక ఏసీ, ఆ అమ్మకు ఒక ఏసీ, ఆ చిన్న అమ్మాయికి ఒక ఏసీ, ఆ పెద్ద అమ్మాయికి ఒక ఏసీ, కుక్కకు ఒక ఏసీ.
అర్థమైందండి? నలుగురు ఉన్నారు అనుకుంటే అందరూ ఒక ఏసీ గదిలో పడుకుంటే సరిపోతుంది కదండి. లేదు, దానివల్ల ఎంత పొల్యూషను. కాబట్టి ప్రేమైన వాళ్ళారా, నేను భక్తుడిని అని చెప్పుకున్నప్పుడు తప్పక సాటి మనుషుల గురించి బాధ్యత తీసుకోవాలి. సాటి మనిషిని ప్రేమించాలి. సాటి మనిషికి సాధ్యమైనంత సహాయం చేయాలి. మన సమృద్ధి మన కోసమే కదండి, మన సమృద్ధి సాటి మనిషికి ఉపయోగపడాలి. అందుకొరకు దేవుడు సమృద్ధి. ధనవంతుడు చేసిన నేరం ఘోరం ఏంటంటే, అతడు ఆ లాజరుకి అంత అన్నం పెట్ట, అన్నం ఎంత భాగ్యం అండి, అన్నం ఎంత భాగ్యం. ఆ లాజరు కొంచెం అన్నం పెట్టండి, ఆ గేటు దగ్గర ఉండి కొంచెం అన్నం పెట్టండి అంటే, ఎవరు నువ్వు పెట్టాల్సిన అవసరం లేదు బాబు, నువ్వు చెప్తే చాలు ఎవరు తీసుకెళ్ళి పెడతారు కదా, పరలోకానికి పోయేవాడు కదా. అక్కడికి వెళ్ళి దేవుడా ప్రభువా ఒక చుక్క నీళ్ళు అని బాధపడవలసిన పరిస్థితి ఎందుకు వచ్చిందంటే ప్రేమ లేకపోవడం. మనుషుల ప్రేమ పూర్తిగా తగ్గిపోతుందండి, అనురాగం లేకుండా పోతుంది. సాటి మనిషిని గురించిన బాధ్యత ఎవరినో, ఎందుకంటే కనీసం తమ ఫ్యామిలీని కూడా వాళ్ళు ప్రేమించలేకపోతున్నారు. స్వార్థపరులు, ఎవరి స్వార్థాలు వాళ్ళది, ఎవరి జీవితాలు వాళ్ళది. నేను బాగుండాలి, నేను బాగుండాలి, నేను బాగుండాలి, నేను బాగుండాలి, నేను తినాలి, నేను సుఖంగా ఉండాలి, నేను బాగుండాలి అనే స్వార్థంతో మనుషులు కొనసాగించబడుతున్నారు. బైబిల్ చెప్పు, భక్తులారా దేవుని ప్రేమించండి.